Hi everyone, welcome to back Lakshmi Bhaskar kitchen. ఈరోజు మన రెసిపీ వడియాలండి. సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్ వచ్చిందంటేనే ఆడవాళ్లకు వడియాలు పచ్చళ్ళతో భలే భలే పని ఉంటుంది కదండి. అస్సలు బిజీ బిజీ. నేనైతే వడియాలు పెట్టానండి. రకరకాల వడియాలు అని చెప్పాను కదా, ఇది ఒక రకమైన వడియం అండి. ఇలా పెట్టారంటే వడియం స్నాక్స్గా పిల్లలకి పెట్టడానికి చాలా బాగుంటుంది. అలాగే పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి చాలా బాగుంటాయండి ఈ వడియాలు. గుల్లగా ఇలా పెట్టుకుంటే ఇంకెందుకు ఆలస్యం, మన కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకున్నానండి. 2 ఇంచులు అల్లం కూడా తీసుకున్నాను. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసానండి, పక్కన పెట్టేశాను. స్టవ్ మీద ఒక కళాయి పెట్టి 2 గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. చూసారు కదా, నేను ఈ గ్లాస్ తీసుకున్నాను. దీంతో 2 గ్లాసులు నీళ్లు పోసి కొద్దిగా ఉప్పు వేసాను. ఉప్పు వేసి నీళ్ళైతే ఇలా మరుగుతున్న టైంలో నేను ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము కూడా వేస్తున్నానండి. వాము తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లము పచ్చిమిర్చి గ్రైండ్ చేసినది వేసేసి ఈ నీళ్ళని బాగా పొంగొచ్చేదాకా మరిగించేసానండి. ఇలా మరిగించుకుంటే వడియము చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అదే గ్లాస్తో నేను ఒక గ్లాసు పిండి తీసుకున్నాను. అంటే 2 గ్లాసులు నీళ్ళకి కూడా ఒక గ్లాసు పిండి వేస్తున్నానండి. పిండి ఉండలు కట్టకుండా బాగా ఇలా గరిటెతో చూసారు కదా, బాగా కలబెడుతూ మెత్తగా కలుపుకోవాలండి. లేదంటే ఉండలు కట్టేస్తాయి. ఇలా రాచుకుంటూ ఒక స్పూన్తో కానీ గరిటతో కానీ ఇలా కిందకి పైకి బాగా ఇలాగ సాఫ్ట్గా చేసుకోవాలండి పిండిని. ఇలా చేసుకుంటే పిండి వడియం అయితే చాలా బాగా వస్తుందండి. నేను మూత పెట్టేస్తున్నానండి. ఒక 5 నిమిషాలు వేడి చల్లారేదాకా, పిండి ఉక్కేదాకా మూత పెట్టేశాను. ఇప్పుడు నేనైతే ఇది మా మేడ మీదకి తీసుకెళ్ళిపోయానండి గిన్నె. అక్కడ ఒకసారి గరిటతో పైకి కిందకి కలిపి నేను ఒక జంతికలు గొట్టం తీసుకున్నానండి. 3 హోల్స్ ఉన్న గొట్టం తీసుకున్నాను. మన ఇష్టం అండి, 1 హోల్ ఉన్న గొట్టం కూడా తీసుకోవచ్చు. నేను 3 హోల్ ఉన్న బిళ్ళ పెట్టిన గొట్టం తీసుకుని దాంట్లో పిండి ఇలా గొట్టం నిండా పిండి పెట్టేశానండి. ఇప్పుడు పైన జంతికలు చుట్టేది పెట్టి చూసారు కదా, ఎండలో నేను ఒక కవర్ వేసానండి. ఈ కవర్ పైన మొత్తం జంతికలన్నీ కూడా నొక్కేస్తున్నానండి. పిండి నాకు ఒక 5-6 జంతికల చుట్లుకు వచ్చిందండి ఒక గ్లాస్ పిండి. మన ఇష్టం, ఎక్కువ పెట్టుకుంటే కొంచెం ముందుగా రెడీ చేసుకుని ఎక్కువ పెట్టుకోవచ్చండి. నేను మీకు చూపించడం కోసం ఓన్లీ ఒక గ్లాస్ పెడుతున్నానండి. దీన్ని ఇలా కవర్ పైన మొత్తం జంతికలన్నీ కూడా ఇలా చుట్టేసానండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో జంతికలు అయితే. నాకు పిండి లాస్ట్కి వచ్చేసింది. నేను ఆఖరిన ఉన్న పిండంతా కూడా తీసుకుని మొత్తం జంతికలన్నీ చక్కగా చుట్టేసానండి. ఇలా చుడుతుంటే మనకి సరదాగా కూడా ఉంటుందండి ఎండలో కూర్చుని. ఇలా మొత్తం జంతికలన్నీ పెట్టేశాను. చూసారు కదా చాలా చక్కగా వచ్చాయండి. సాయంత్రానికి నేను ఉదయం 10కి పెట్టానండి. సాయంత్రం 4కి నేనైతే మేడపైకి వెళ్ళి ఇలా చూశానండి. మొత్తం జంతికలన్నీ కూడా ఎండిపోయాయండి. వీటిని ఇలా తీస్తూ కవర్ నుంచి చక్కగా వచ్చేస్తాయన్నమాట అండి. కవర్ మీద పెట్టుకుంటే ఇలా తీస్తూ వెనక్కి తిరగేస్తున్నాను. ఇలా తిరగేయడం వల్ల ఒకే రోజుతో మొత్తం జంతికలు అయితే వెండిపోతాయండి. ఈ వడియాలు చాలా బాగుంటాయి, తింటుంటే బాగుంటాయండి. స్నాక్స్గా పిల్లలకి పెట్టుకోవడానికి సాయంత్రం రాగానే జంతికల కింద ఏపి కూడా పెట్టొచ్చండి. పిల్లలకు స్నాక్స్గా బాగా ఉపయోగపడతాయండి. ఇవి సంవత్సరం పాటు నిలవ ఉంచుకోవచ్చు. మనం ఎక్కువ మోతాదులో పెట్టుకుంటే సంవత్సరం ఒక పెద్ద డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు అండి. నేనైతే స్టవ్ మీద ఒక కళాయి పెట్టి చూసారు కదా, తక్కువ ఆయిలే వేసానండి. ఆయిల్లో ఒకటి ఒకటి వేస్తే చూసారా ఎంత బాగా పొంగిందో జంతికి గుల్లగా. నేనైతే ఇందులో సగ్గుబియ్యం కూడా వేయలేదండి. ఓన్లీ రేషన్ బియ్యం పిండితో మాత్రమే పెట్టాను. తక్కువ ఖర్చుతో ఇలా మనం సంవత్సరం పాటు నిల్వ ఉంచుకునేలాగా స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే పెద్దవాళ్ళకు కూడా మధ్యాహ్నం టీలోకి స్నాక్స్గా చాలా బాగుంటాయండి. ఈ జంతికల వడియాలు 1 ఇయర్ నిలవ ఉంటాయండి. ఇలా పెట్టి ఒక పెద్ద డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవ్వు. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుంటా. Thank you for watching.